ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, MLC కవిత విచారణ మరో కొత్త ట్విస్ట్, కోర్టులో ఏం జరుగుతోంది అని ఉత్కంఠ. సో ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. అయితే దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అయితే సిబిఐ కేసులో BRS MLC కవిత దాఖలు చేసిన బెయిల్ పిటిషన్ మీద ఈరోజు రౌస్ అవెన్యూ కోర్టు విచారణ జరిగింది. ఇరుపక్షాల మధ్య వాదనలు కోర్టుకు వినిపించాయి. అనంతరం బెయిల్పై కోర్టు తన తీర్పు రిజర్వ్ చేసింది. వచ్చే నెల అంటే మే 2కు తీర్పును రిజర్వ్ చేసింది. అంతకుముందు లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయిన, ప్రస్తుతం సిబిఐ కస్టడీలో ఉన్న MLC కవిత దాఖలు చేసిన బెయిల్ పిటిషన్పై విచారణ వాయిదా పడింది. జడ్జి సెలవులో ఉండడంతో రౌస్ అవెన్యూ కోర్టు వాయిదా వేసింది. ఈ నెల 22 లేదా 23న కవిత బెయిల్ పిటిషన్పై న్యాయస్థానం విచారణ చేపడుతుందని తెలిపారు. అయితే కవిత కేసులో ట్విస్టులు. మరోవైపు ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. సిబిఐ కేసులోను నిందితుడు శరత్ చంద్రారెడ్డి అప్రూవర్గా మారాడు. అప్రూవర్గా మారిన తర్వాత సిబిఐ ప్రత్యేక కోర్టులో వాంగ్మూలం అందించారు. సెక్షన్ 164 కింద వాంగ్మూలాన్ని శరత్ చంద్రారెడ్డి ఇచ్చినట్లు సిబిఐ పేర్కొంది. శరత్ చంద్రారెడ్డి వాంగ్మూలం నమోదు చేశారు ప్రత్యేక కోర్టు జడ్జి. ఈడీ కేసులో గతంలోనే అప్రూవర్గా శరత్ చంద్రారెడ్డి మారిన విషయం తెలిసిందే. సిబిఐ, ఈడీ వేర్వేరుగా నమోదు చేసిన రెండు కేసుల్లో అప్రూవర్గా శరత్ చంద్రారెడ్డి మారారు. ఢిల్లీ మద్యం కేసులోనే గత నెలలో MLC కవితను సిబిఐ అరెస్ట్ చేసింది. కోర్టులో హాజరుపరిచాక తెలంగాణలో భూములు కొనుగోలు లావాదేవీల వ్యవహారాల్లో శరత్ చంద్రారెడ్డి కవిత బెదిరించినట్లు సిబిఐ పేర్కొంది. ఇదే కేసులో మాగంటి రాఘవ దినేష్ అప్రూవల్గా మారారు. ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. Thank you.